థర్డ్ వేవ్ భయాలకు బాక్స్ ఆఫీస్ లో బ్రేక్ వేయగలిగాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. 4 రోజుల్లో వసూళ్లతో సెంచరీ కొట్టేశాడు. తనలానే కోలీవుడ్ స్టార్ అజిత్ 100 కోట్ల వీరుడయ్యాడు. కానీ ఆలియా భట్ కి మాత్రమే ఇంకా ఆ లక్ష్యం చేరుకునేందుకు టైం పడుతోంది.
పవర్ స్టార్ 4 రోజుల్లో 100 కోట్ల వసూళ్లు రాబట్టి బాక్సాఫీస్ ని కుదిపేస్తున్నాడు. వసూళ్ల వరదని కంటిన్యూ చేస్తున్నాడు. భీమ్లా నాయక్ మూవీకి నైజాం 4 డేస్ కలెక్షన్స్ 30 కోట్లు దాటాయి. ఇక యూఎస్ లో 10 కోట్లు దాటాయి. Andhra, ceded, rest of India కలుపుకుని 105 కోట్ల షేర్ వచ్చిందని తెలుస్తోంది. థర్డ్ వేవ్ భయాలకు నిజంగానే భీమ్లా నాయక్ మూవీ బ్రేక్ వేసింది. బాక్సాఫీస్ లో ఒకప్పటి కాసుల గళగళలు వినిపించేలా చేస్తోంది. కోలీవుడ్ స్టార్ అజిత్ మూవీ వాలిమై కూడా వసూళ్ల వరద పెంచింది. టాక్ ఇలా ఉన్న 101 కోట్ల వసూళ్లు రాబట్టిన ఈ సినిమా అదే జోరుని కంటిన్యూ చేస్తోంది. 4 రోజుల్లో అజిత్ వాలిమై మూవీతో 100 కోట్ల లెక్క తేల్చాడు. ఇక్కడ పవన్, అక్కడ అజిత్ సినీ సునామీ క్రియేట్ చేస్తున్నారు. సౌత్ లో వసూళ్లతో బాక్సాఫీస్ లో సినీ పండుగ మొదలైంది. కానీ బాలీవుడ్ లో ఆలియాకి ఆ స్థాయి సందడి చేసే ఛాన్స్ చిక్కలేదు. 160 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన గంగూభాయ్ మూవీ 4 రోజుల కలెక్షన్స్ 57 కోట్లని తేలింది. బ్రేక్ ఈవెన్ రావడానికే వారం పట్టేలా ఉందట.